ఇజ్రాయేలీలు అని అంటే ఆయన జనాంగం, విమోచించబడిన వారు, పిలువబడిన వారు, ఆయన సొత్తైన ప్రజలు. వారు ఆయనకే దాసులుగా ఉండాలి కానీ ఇంకెవరికి దాసులుగా ఉండటానికి వీలు లేదు అని అంటూ గుర్తు చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నేను ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నా దాసులే, నేను మీ దేవుడినైన యెహోవా. ఐగుప్తు దేశంలో నుంచి రప్పించిన నా దాసులు. అంతకుముందు ఎవరికి దాసులయ్యారు వాళ్ళు? ఐగుప్తు జనాంగానికి, ఐగుప్తు రాజుకి, ఫరోస్ రాజ్యంలో వీళ్ళు కఠిన దాసత్వాన్ని అనుభవించారు. భయంకరమైన ఇనుప కొలిమి లాంటి బాధలు అనుభవించారు అని మనం చూస్తాం. నిర్గమకాండంలో ఆ విషయాలన్నింటినీ మనం గమనిస్తే, వారు ఇటుకలు చేయటానికి కానీ ఏ పనైనా నైపుణ్యం కలిగిన వారు ఇశ్రాయేలు. అందుకని వారిని మగపిల్లల్ని ఉండనీయకూడదని ఆజ్ఞను కూడా వేయటం కూడా జరిగింది. కారణం, వీళ్ళు కానీ ఎక్కువ మంది అయిపోయారంటే మన దేశాన్ని వీళ్ళే స్వాధీనం చేసుకుని వీళ్ళే మనల్ని ఏలుతారు అనే భయం కూడా ఐగుప్తు రాజుకి, ఫరోకి వాళ్ళకి కలిగినట్లు కూడా మనం చూస్తాం. అందుకని ఇజ్రాయేలీల్ని ఎంత బానిసలుగా, దాసులుగా వాళ్ళని చేసారు అని అంటే వారికి ఆలోచించటానికి కూడా వీలు లేదు. మా దగ్గర మా ఆఫీసులో ఒక ఆయన అంటారు, డ్యూటీలో వీళ్ళకి లీజర్ టైం కానీ ఉంటే డ్యూటీ మైండ్ వదిలిపెట్టేసి వేరే ఆలోచన ఆలోచిస్తారు వీళ్ళు. కాబట్టి ఎప్పుడు మైండ్ని ఎంగేజ్ చేయాలి డ్యూటీలో. ఎందుకు అని అంటే డ్యూటీ మైండ్ నుంచి డైవర్ట్ అయిపోతే కొత్త కొత్త సొంత ఆలోచనలు, పాడు ఆలోచనలు వీళ్ళకి వస్తాయని. అలానే ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి అంటే, వాళ్ళని కానీ టైం కానీ ఇస్తే ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, వీళ్ళు ఆ బానిసత్వాన్ని నుంచి, దాసత్వాన్ని నుంచి విడిపించబడటానికి ఏం చేయాలని ఆలోచిస్తారు. దాని నుంచి విడుదల పొంది ఎలాగ స్వతంత్రతగా వాళ్ళు పరిపాలించుకోవాలా, లేకపోతే రూల్ చేయాలా, లేకపోతే స్వతంత్ర దేశానికి వెళ్ళిపోవాలా అని రకరకాల ఆలోచనలు వస్తాయి. కాబట్టి వీళ్ళని ఎలాంటి ఆలోచన పోనీయకుండా బానిస జీవితం అంటే దాసత్వం. ఇటుకలు చేయమనిస్తే ఇటుకలు ఇమ్మీడియట్లీ చేసేసి ఇచ్చారు.
వెంటనే మరలా ఇంకొక ఆలోచన కలిగింది రాజుకి. ఏమంటాడు? వీళ్ళు ఇటుకలు తయారు చేయడానికి ఇటుకలతో పాటు ఏం చేయాలంట? ఆ మట్టి, కీలు, వాటికి కావాల్సిన రా మెటీరియల్ అన్నింటిని కూడా ఎవరు తీసుకోవాలా? వీళ్ళే సమకూర్చుకోవాలి. అంటే వీళ్ళకి ఫరో రాజు ఎంత కఠిన పరిస్థితులకి వీళ్ళని తీసుకెళ్ళిపోయాడో ఆ పరిస్థితులన్నింటినీ గుర్తు చేసుకోమంటాడు. వాటిలన్నింటిలో నుంచి మిమ్మల్ని విడిపించడానికి కారణం ఏంటి అని గుర్తు చేస్తా ఉంటున్నాడు. వాళ్ళ మొర దేవుడు ఆలకించాడు. ఆ కారణం చేత మోషే ఐగుప్తు రాజుగా అనిపించుకోవటానికి ఇష్టపడక అక్కడి నుంచి పారిపోయి ఆయన మిద్యాను అరణ్యంలోనికి వెళ్ళిపోయి అక్కడ నివసిస్తా 40 సంవత్సరాలు ఉంటే అన్నింటినీ మర్చిపోయాడు. హెబ్రీయుడనే విషయాన్ని, ఇజ్రాయేలు రాజ్యము వాళ్ళు ఎలా ఉన్నారు నా ప్రజలనే ఆలోచన ఆ వచ్చి ఐగుప్తుని చంపి దాని తర్వాత హెబ్రీయులు ఇద్దరికి తీర్పు తీర్చేటప్పుడు ఎప్పుడైతే అది బయటికి వచ్చిందో ఆ దినాన్ని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ దేవుడు వారి మొరను ఆలకించిన దేవుడు ఎక్కడికైతే వెళ్ళిపోయాడో ఆ మోషేని తీసుకొని ఇజ్రాయేలీలైన తన ప్రజల్ని విడిపించడానికి ఆయన్ని అభయహస్తంగా ఉండి ఆయన తోటి ఉండి ఆయన తీసుకొని రావడం జరిగింది. ఆ తెగుళ్ళన్నీ మనం గుర్తు చేసుకోవచ్చు. ఆ తెగుళ్ళన్నింటిలో నుంచి చివరిగా పస్కా విందు అక్కడ మనం చూస్తాం. నిర్గమకాండంలో 12వ అధ్యాయంలో కదా, 24 నుంచి మనం చదువుతున్నాం. 23 నుంచి కూడా చదివితే బాగుండదు. యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారం చేయుచు ద్వారబంధపు పై కమ్మి మీదను రెండు నిలువ కమ్మిల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపు దాటిపోవును. మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు. కాబట్టి మీరు నిరంతరము మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరింపవలెను. యెహోవా తాను సెలవిచ్చినట్లు మీకు ఇచ్చుచున్న దేశమందు మీరు ప్రవేశించిన తర్వాత మీరు దీన్ని ఆచరింపవలెను. మరియు మీ కుమారులు మీరు ఆచరించి ఈ ఆచారం ఏమిటని మిమ్మల్ని అడుగుతున్నప్పుడు మీరు ఇది యెహోవాకు పస్కా బలి, యెహోవాకు పస్కా బలి.
వాళ్ళ జనరేషన్స్ జనరేషన్స్ మారిపోయిన తర్వాత వాళ్ళు అడుగుతారు, ఏంటి ఇది చేయటానికి కారణం ఏంటి, ఏంది పస్కా బలి అర్పించటం ఏంటి, దీన్ని మనం కూర్చొని కుటుంబాలుగా ఒక సమూహంగా దీన్ని మనం భుజించటం ఏంటి అని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఏం చెప్పాలా? ఇది యెహోవాకు పస్కా బలి. కారణం, మిమ్మల్ని ఐగుప్తులో నుంచి మిమ్మల్ని విడిపించిన దేవుని మీరు జ్ఞాపకం చేసుకోవాలి అని అంటాడు. జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఈ జ్ఞాపకం చేసుకునేదానికి ఇశ్రాయేలీలు ఏటేటా కూడా పస్కాను ఆచరించేవారుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎక్కడ ఆచరించేవారు? యెరూషలేము దేవాలయానికి వెళ్ళేవారు. యెరూషలేము వారికి పరిశుద్ధ ఆలయం కదా, వారు అక్కడ మాత్రమే ఆచరించేవారు అనే విషయాన్ని మనం లేవీ కాండము 26వ అధ్యాయంలో మనం కానీ గమనిస్తే 3వ వచనం నుంచి చూస్తే, 26వ అధ్యాయం 3వ వచనం నుంచి, మీరు నా కట్టడలను బట్టి నడుచుకుని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన యెడల మీ వర్షాకాలములలో మీకు వర్షం ఇచ్చెదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్టు ఫలించును, మీ ద్రాక్ష పంట కాలం వరకు మీ నూర్పు సాగుచుండును అని అంటున్నాడు. దాని తర్వాత 26 మొదటి వచనం మధ్యలో నుంచి చూస్తే, మీరు సాగిలపడుటకు ఏదో ఒక రూపంగా చెక్కబడిన రాతిని మీ దేశములో నిలుపకూడదు. నేను మీ దేవుడనైన యెహోవాను. నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను. నేను యెహోవాను. నా పరిశుద్ధ మందిరం. ఇశ్రాయేలీయులకి పరిశుద్ధ మందిరం ఏది? యెరూషలేము దేవాలయం. వాళ్ళు ఏటేటా పస్కా బలిని, పస్కా పండుగకు ఎక్కడున్నా కూడా ఇజ్రాయేలీలు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళేవాళ్ళు? యెరూషలేముకు వెళ్ళేవాళ్ళు. యెరూషలేము దేవాలయానికి వెళ్ళి యెరూషలేము దేవాలయంలో ఆచరించేవారుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదే విషయాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర కూడా మనం గమనిస్తే లూకా సువార్త 3వ అధ్యాయం 41వ వచనాన్ని, 42వ వచనాన్ని మనం చూడొచ్చు. 41 చూద్దాం. లూకా సువార్త 3వ అధ్యాయం, 2వ అధ్యాయం 41వ వచనం. లూకా సువార్త 2:41. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండేవారు. ఏటేటా యెరూషలేమునకు పస్కా పండుగకు వెళ్ళేవారు. పస్కా పండుగకు యేసు ప్రభు కూడా ఆచరించిన వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. కారణం, ఇశ్రాయేలీలు విమోచించబడిన వాళ్ళు, దేవునికే దాసులుగా పిలువబడిన వారు, ఐగుప్తు బానిసత్వం దాసత్వాన్ని నుంచి విడిపించబడిన వారు, ఆయనకి దాసులుగా ఉంటున్న కారణం చేత ఆయన ఇచ్చిన కట్టడను వారు చేయాలి. ఏంటి ఆ కట్టడాలంటే పాప విమోచన, లేకపోతే అంటే ఆ భయంకరమైన బానిసత్వాన్ని నుంచి దేని నిమిత్తమై విడిపించడానికి అక్కడ పస్కా బలిని అర్పించి ఆ మరణ దూత వీరి యొక్క గృహంలో ప్రవేశించకుండా ఆ రెండు నిలువు కమ్ములకి పై అడ్డ కమ్మికి ఆ యొక్క రక్త ప్రోక్షణ జరిగి లోపల దాని యొక్క మాంసాన్ని రొట్టెలను వారు లోపల ఉండి భుజించారో ఆ భుజించి వారు చేసిన దాన్ని గుర్తుగా వారు ఏటేటా కూడా ఆచరించారు. అలాంటిది ప్రభువు కూడా భూమి మీదకి వచ్చిన తర్వాత తన తల్లిదండ్రులతో కూడా కలిసి నజరేతు నుంచి యెరూషలేముకు ప్రయాణమై వెళ్ళి ఆచరించిన వాడిగా మనం చూస్తూ ఉంటున్నాం. రెండు సార్లే ప్రభువుని మనం అక్కడ చూస్తాం. ఆయన సేవా జీవితం ఆరంభించక ముందు 8 రోజులప్పుడు ఆయన యెరూషలేముకు తీసుకొని రాబడ్డాడు. దేని కొరకు అని అంటే సున్తీ చేయటానికి కొరకు. ఇదే రెండో అధ్యాయంలో ఆ విషయాన్ని మనం కానీ గమనిస్తే లూకా సువార్త 2లో 21, 22 వచనాల్లో మనం చూస్తే, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినం వచ్చినప్పుడు గర్భమందాయన పడకయు మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకున్న దినములు గడిచినప్పుడు వారు ఏం చేశారంట? రెండు గువ్వల జత లేకపోతే రెండు పావురం పిల్లలను బలిగా సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని పోయిరి అని మనం చూస్తూ ఉంటున్నాం. యెరూషలేమునకు సున్నతి చేయబడిన తర్వాత ఇశ్రాయేలీయులు యెరూషలేము దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ సున్నతి జరగాల. అక్కడ సున్నతి చేయటానికి పాప పరిహారార్థం బలి అర్పించాల. ఆ విషయాన్ని మనం ఇదే నిర్గమకాండం 12వ అధ్యాయంలో మనం చూస్తే లేవీ కాండం, సారీ, లేవీ కాండం 12వ అధ్యాయము 3వ వచనాన్ని, 6వ వచనాన్ని, చివరి వచనాన్ని నేను చదువుతాను. లేవీ కాండం 12వ అధ్యాయం 3వ వచనం, 8వ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను. 6లో ఆమె దహన బలిగా ఒక ఏడాది గొర్రె పిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక పావురపు పిల్లనైనను తెల్ల గువ్వనైనను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునకు యాజకుని యొద్దకు తీసుకొని రావలెను. 8వ వచనం, ఆమె గొర్రె పిల్లను తేజాలని ఎడల ఆమె 2 తెల్ల గువ్వలనైనను 2 పావురపు పిల్లలనైనను దహన బలిగా ఒకదానిని, పాప పరిహారార్థ బలిగా ఒకదానిని తీసుకుని రావలెను. యాజకుడు ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా ఆమెకు పవిత్రత కలుగును. 12వ అధ్యాయం అంతా కూడా స్త్రీ ధర్మం, బిడ్డ పుట్టిన తర్వాత ఏం చేయాలనే విషయాలు ఇక్కడ. ఎన్నో దినాన సున్నతి చేయాలి, దాని తర్వాత ఎన్నో దినాన ఆమె శుద్ధి అవుతుంది, కుమారుడైతే ఎన్నో దినం, కుమార్తె అయితే ఎన్నో దినం అనే విషయాన్ని ఈ యొక్క 12వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించేది ఏంటంటే, లూకా సువార్త 2వ అధ్యాయంలో ఈ మరియా యోసేపులు బాలుడైన యేసు ప్రభుని శిశువుని తీసుకొని దేవాలయానికి యెరూషలేమునకు వచ్చినప్పుడు సున్నతి చేయడానికి వీరి దగ్గర గొర్రె పిల్లను అర్పించే అంత ధనవంతులు కాదు. కాబట్టి వీళ్ళు ఏం తీసుకొని వచ్చారు అక్కడికి? 2 గువ్వలు లేక 2 పావురాలు. ఒకటి దేని కొరకు అన్నాడు? దహన బలికి ఒకటి, రెండవది పాప పరిహారార్థ బలి. ఈ రెండు బలులు అంటే రెండింటిని కూడా బలి అర్పించాలి. ఈ బలుల గురించి మనం చూస్తా వస్తే కూడా ఏడాది గొర్రె పవిత్రమైంది, నిర్దోషమైంది, మచ్చలేనిది, ఏ కల్మషం లేనిది, పవిత్రమైంది. దాన్ని ఒక ప్రత్యేకించాలి. పుట్టిన దాన్ని ఒకవేళ బలిగా అర్పించాలి అని అంటే లేవీకాండంలోనే మనం చూస్తాం. దాన్ని ప్రత్యేకపరిచి దాన్ని బలి అర్పించడానికి కొరకై దాన్ని అలాగా చాకాల, దానికి ఏది అపవిత్రత అంటకుండా కాపాడాలి. అవన్నీ కూడా పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో దేవుడు అయిన యెహోవా మోషే ద్వారా ఇచ్చిన ధర్మశాస్త్రం పాపపు బానిసత్వాన్ని నుంచి, ఆ యొక్క ఐగుప్తు బానిసత్వాన్ని విడిపించడానికి ఇశ్రాయేలీయులకి ఈ యొక్క పస్కా బలిని గుర్తుగా ఎలా ఇచ్చాడో, లోకంలో ఉన్న మనందరి కొరకు లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనే మన కొరకు ఏమయ్యాడు? బలిగా వచ్చాడు అని మనం చూస్తా ఉంటాం. అందుకనే మనం చూస్తే ఆయన్ని, ఆయన పాపము ఎరుగడు, పాపము చేయడు అని మనం చూస్తాం. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అని హెబ్రీ పత్రికలో మనం చూస్తాం. ఆయన మనకు సరిపోయిన ఇట్టి ప్రధాన యాజకుడు, మనకు సరిపోయిన వాడు అని అంటాడు. అదే హెబ్రీ పత్రికలో మనం చూస్తే దేవుడు పాపానికి విధించిన ఆ యొక్క శిక్ష తొలగించబడాలి అని అంటే ఏదేనులో ఆదాము అవ్వలకి మీరు ఆ పండు తినుమున నిశ్చయముగా మీరు చచ్చెదరు అని చెప్పిన దేవాతి దేవుడు ఆ పండు తినివారు ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసిన కారణం చేత వారికి ఆ ఏదేను వనంలో బలి అర్పించి వారికి చర్మపు చొక్కాయలు ధరింపచేసి 3వ అధ్యాయం 15వ వచనంలో ప్రభు భూమి మీదకి ఏ విధంగా వస్తుంటున్నాడో ఆదికాండం 3:15లో చెప్పిన మాట నెరవేర్చడానికి ఈ గ్రంథమంతా కూడా మనం చూస్తాం ప్రభు సాదృశ్యంగా. ఒకటి రెండు వచనాలు మనం చదువుకొని ఆరాధనలో పాల్గొందాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో 9వ అధ్యాయంలో 8వ అధ్యాయము 7 వచనాన్ని మనం చూద్దాం. అలానే 9వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 7వ వచనంలో, ఏలయనగా ఆ మొదటి నిబంధన లోపం లేనిదైతే రెండవ దానికి అవకాశముండ నేరదు అని అంటున్నాడు. దాని తర్వాత 9వ అధ్యాయం 16వ వచనంలో, మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము రాసిన వాని మరణము అవశ్యం. మరణ శాసనం ఎక్కడ రాశాడు? ఈ పండు తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అని ఏదేనులో రాసిన దేవుడు శాసనాన్ని వీరు ఆ పండు తిని మరణానికి పాత్రులైంటుండగా దేవునితో ఉండే సాహసాన్ని కోల్పోయిన కారణం చేత దేవాతి దేవుడు ఏమైతే రాశాడో ఆ రాసిన వ్యక్తి మరణం అనుభవించడానికి భూమి మీదకి మన ప్రభు అయిన యేసుక్రీస్తుగా వచ్చినట్లుగా మనం చూస్తా ఉంటాం. మొదటి నిబంధన లోపం లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు అన్నాడు. కారణం, మొదటిది ఎలాంటిది? లోపం కలిగింది. ఎందుకంటే ఏటేటా పస్కా బలి అర్పించడానికి వీళ్ళు యెరూషలేముకు వచ్చేవాళ్ళు. వీరి పాప పరిహారార్థ బలిగా వీళ్ళు ఏం చేసేవాళ్ళు అని అంటే వచ్చి బలి అర్పించేవాళ్ళు అని మనం చూస్తాం.
ఈ బలి అర్పించే పరిస్థితిలో నుంచి, ఏటాటా అర్పించే ఆ బలి నుంచి శాశ్వతమైన బలిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తే పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని పాప శరీర ఆకారాన్ని ధరించుకొని భూమి మీదకి ఆయన వచ్చి ఆయనే పాప పరిహారార్థ బలిగా మనందరి నిమిత్తం పాపపు బానిసత్వాన్ని నుంచి పాపపు దాసులుగా ఉంటున్న మనల్ని మూల పాఠంలో మనం చూస్తే 25వ అధ్యాయం లేవీ కాండంలో చూసాం కదా, నేను మీ దేవుడినైనా యెహోవా, మీరు నాకే దాసులు. కాబట్టి మనం ఎవరికి దాసులు ఇప్పుడు? ఇశ్రాయేలీలతో సహపౌరులం కాదు, కానీ వాగ్దాన దేశపు పౌరులు ప్రజలు ఇశ్రాయేలీలు. వారి అవిధేయతను బట్టి అన్య జనాంగమైన మనల్ని కూడా అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అన్యులమైన మనల్ని కూడా ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. బానిసత్వాన్ని నుంచి, పాపపు బానిసత్వాన్ని నుంచి విడిపించి మనల్ని ఆయనకి దాసులుగా చేసుకున్నాడు. కాబట్టి మనం ఆయనకి దాసులం అనేది మర్చిపోకూడదు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన్ని ఆరాధించడానికి కారణమేంది అని అంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన చాలాసార్లు గుర్తు చేస్తూ ఉంటాడు, నేను పరిశుద్ధుడను కాబట్టి మీరును పరిశుద్ధులుగా ఉండండి, పరిశుద్ధుడైన నన్ను మీరు పరిశుద్ధులుగా ఆరాధించండి అని అంటాడు. ఆ విషయాన్ని పేతురు రాసిన పత్రికలో కూడా మనం చూస్తే ఒక వచనాన్ని మొదటి పత్రిక 1వ అధ్యాయం 14వ వచనంలో 16 చివరిలో కూడా చూస్తాను. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. సమస్త ప్రవర్తన యందు మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. సమస్త ప్రవర్తన, కొంత కాదు, టోటల్ క్యారెక్టర్లో మనల్ని విమోచించిన దేవుడు, మనకి ప్రాణం ఇచ్చి రక్తాన్ని కార్చి మనల్ని విమోచించిన దేవుడు మనల్ని హోల్ లైఫ్ని లేకపోతే హోల్ బాడీని లేకపోతే మనకున్న టోటల్ పనిష్మెంట్ని తీసేశాడు, కొంతగా తీసేసింది. కాబట్టి ఆయన సమస్త పరిశుద్ధులుగా మనల్ని చేయడానికి చేశాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఆయన పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధులుగా ఉండాలి.
ఆయన పరిశుద్ధుడైన ఆయన్ని మనం ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఒక దినము అయితే పాత నిబంధనలో వాళ్ళు పస్కా బలిని ఆచరించేవాళ్ళు. ఏటేటా వచ్చి ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత దాన్ని ఏం చేశాడు? ఆయన నెరవేర్చాడు. కానీ తర్వాత దాన్ని ఏమంటున్నాడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థింతురో అక్కడ నేను ఉంటాను అని మత్తయి సువార్త 18:20లో చెప్పాడు. దాని తర్వాత సమరయ స్త్రీతోటి ఆయన అంటున్నాడు, అమ్మ ఒక కాలం వస్తుంది, ఆ కాలం ముందు యెరూషలేములో కాదు, ఈ యొక్క పర్వతాల మీద కాదు, కానీ తను ఎందరూ ఆరాధించుదురో వారు దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించే వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుదురు. ఆ కాలము వచ్చే ఉన్నది అని అంటే ఆయన భూమి మీదకి వచ్చాడు కాబట్టి భూమి మీద ఆయన రాజ్య స్థాపన చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? యెరూషలేముకి వెళ్ళనక్కర్లా, మనం ఎక్కడ ఆయన నామంలో గ్యాదర్ అయితే ఆయన అక్కడ ఉంటాడు. ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధిస్తే ఆయన మన ఆరాధనను అంగీకరించేవాడుగా మనం చూస్తూ ఉంటాం. దాని తర్వాత మన హృదయంలో ఆయన పెట్టిన ఈ దీపం ఎలాంటిది అంటే పాత నిబంధనలో కూడా అవన్నీ గుర్తు చేసుకుంటా వస్తాడు. లేవీకాండం 24వ అధ్యాయంలో నేను చదువుతాను. 24 2వ వచనంలో అంటాడు, దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించెను. అచ్చమైన ఒలీవ నూనె. దీపము నిత్యం దేవుని సన్నిధిలో వెలుగుతానే ఉండాలి, అది ఆరిపోవటానికి వీలు లేదు. నిర్గమకాండం 27:20 వచనంలో కూడా అంటారు, దీపము నిత్యము వెలుగుచున్నట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించెను. ఒలీవల నూనె. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఆయన మండించబడాలి, ఆయన నింపబడాలి, ఆయన వెలుగుతూనే ఉండాలి ఈ దీపంలో. సామెతల గ్రంథంలో మనం చూస్తాం, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి. దీపం వెలగాలి అని అంటే మనం ఎప్పుడు కూడా దేవునితోటి కనెక్ట్ అయ్యి ఉండాలి. ఒక ఆదివారంకే కాదు మనం పరిమితం, ప్రతి దినం మనం దేవునితో కనెక్ట్ అయ్యే ఉండాలి. ప్రతి దినం మన లోపల ఆయన వెలుగు ప్రకాశిస్తూనే ఉండాలి. వెలుగు ప్రకాశించడం అంటే ఏమని అర్థం అని అంటే యోహాను సువార్త 1లో మనం చూస్తాం, ఆయన వాక్యం, ఆయన దీపం మనకి, ఆయన దీపం, ఆయన వాక్యం మనలో వెలుగుతూనే ఉంటుంది.
119వ కీర్తనలో కూడా చూస్తాం, నా త్రోవలకు వెలుగు. కాబట్టి ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన పస్కా బలిగా అర్పించబడి ఆయన అంటాడు, మత్తయి సువార్త 26వ అధ్యాయం 26, 27 వచనాలు, ఆయన పస్కా, చివరి పస్కాను ఆచరించడానికి తన శిష్యులతో మేడగదిలో కూర్చొని ఆ రొట్టెను విరిచి ఆయన అంటున్నాడు కదా, ఇది నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడి అని అన్నాడు. అలానే పాత్రను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకై చిందింపబడుచున్న నా రక్తము, క్రొత్త నిబంధన రక్తం, పాత నిబంధనది కాదు, అది లోపం కలిగింది. ఈ నూతన నిబంధన నా రక్తం మీ అందరి కొరకు విమోచించబడటానికి రక్తం కారుస్తుంటున్నారు. ఆ రక్తానికి సాదృశ్యమైన ఈ రక్తంలో రసంలో పాలు పొందమని ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి వారైతే ఏటేటా పస్కాను ఆచరించారు, మనమైతే ప్రభు దినాన ఆయన్ని శరీరాన్ని ఆయన రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటుంటున్నాము. ఆయన విందులో మనం పాలు పొందుతూ ఉంటున్నాం. మన కొరకై ఆయన అప్పగించబడిన శరీరం, మన కొరకై నలుగొట్టబడిన ఆయన శరీరం, మన కొరకై స్వరూపమైన సొగసైన లేనివానిగా మార్చబడిన ఆయన శరీరం, మన కొరకై ఉమ్మి వేయించుకున్న ఆయన శరీరం, ఈడ్చబడిన శరీరం, మన కొరకై గాయపరచబడిన శరీరం, ఆ గాయాల ద్వారా యవన రక్తాన్ని చిందించిన మన ప్రభువుని ఆయన ఇచ్చిన ఆజ్ఞ మేరకు ఆయన శరీర రక్తాల్లో మనం పాల్పొంది ఆయన్ని ఆరాధించి ఆయన్ని మహిమపరచుకుంటారు.